To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే ఇక నిర్ణయించుకుంటాడు. దీప చెప్పినట్టు ఇక నా లక్ష్యం వైపుకే నా అడుగు అని చెప్పేసి కార్తీక్ అయితే నిర్ణయించుకుంటాడు. ఇంకా ఉదయాన్నే దీప కార్తీక్ ఇద్దరు కలిసి తులసమ్మ దగ్గర దీపం పెడతారు. ఇంకా అలాగే కార్తీక్ బాబు, ఈ రోజు నుంచి మీరు అనుకున్నది సాధించడానికి తొలి అడుగు వేయండి. అవును దీప, ఇక నాకు ఏ సమస్య లేదు. ఇన్నాళ్ళు శౌర్య ఆరోగ్యం గురించి ఆలోచించాను, ఇప్పుడు నా లక్ష్యం వైపే నా ఆలోచనంతా అని కార్తీక్ అయితే అంటాడు. దీప చాలా సంతోషపడుతుంది. ఇంకా కార్తీక్ అయితే టిఫిన్ చేసి, దీప నేను ఏదైనా బ్యాంకుకి వెళ్తాను. అవునా కార్తీక్ బాబు? అవును, ఎక్కడైనా సరే నా సర్టిఫికేట్స్ అన్నిటినీ కూడా, ఆ డాక్యుమెంట్స్ అన్నిటినీ కూడా పెట్టి బ్యాంక్లో ఏదైనా లోన్ దొరుకుతుందేమో అని ట్రై చేస్తాను. ఆ లోన్ తీసుకొని నేను రెస్టారెంట్ స్టార్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. సరే కార్తీక్ బాబు అని దీప అంటుంది. కార్తీక్ అయితే ఇక తన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని లోన్కైతే బయలుదేరుతాడు. ఇక ఇంతలోకి దశరథ్ అయితే ఆఫీస్కి అయితే వస్తాడు. ఆఫీస్లో ఉన్న మేనేజర్ని పిలుస్తాడు. ఇక manager, good morning sir. Good morning manager గారు, నేను చెప్పినట్టు అన్ని ఫైల్స్ని చేశారా? రెడీ చేశాను సార్. ఇదిగోండి సార్ మన మంత్లీ రిపోర్ట్సు, అలాగే మంత్లీ మన ప్రతి రెస్టారెంట్ యొక్క ఆడిటింగ్ ఫైల్స్ ఇవి అని చెప్పేసి ఫైల్స్ అన్నీ ఇస్తాడు. దశరథ ఆ ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ ఇక ఒక్కసారిగా వీటన్నిటినీ కూడా నేను చేసి మీకు ఫోన్ చేస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి మేనేజర్తో చెప్పి దశరథ ఇంకా ప్రతి ఫైల్ని కూడా చెక్ చేస్తూ ఇక వాటన్నిటి మీద ఒక రిపోర్ట్ని అయితే ప్రిపేర్ చేయమని తన పిఏకి కాల్ చేసి చెప్తాడు. సరే సార్ అని చెప్పి అనగానే ఇక దశరథ జ్యోత్స్నని ఇలాగే వదిలేస్తే రెస్టారెంట్స్ అన్నీ కూడా దివాలా తీసేలా చేస్తుంది. అలా జరగకూడదు అంటే జ్యోత్స్న చేసే తప్పుల్ని నాన్నకి తెలిసేలా చేయాలి, అందుకే ఈ రిపోర్ట్ అని దశరథ అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే శివనారాయణ లాభాల్లోకి తీసుకొస్తున్నందుకు రెస్టారెంట్ని తనని బాగా మెచ్చుకుంటాడు కదా, దానికి జ్యోత్స్న హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలాగే అప్పుడే జ్యోత్స్నకి ఫోన్ కూడా వస్తుంది. ఇక జ్యోత్స్న ఫోన్ లిఫ్ట్ చేసి, సూపర్ అచ్చం నేను చెప్పినట్టే ఏమాత్రం డౌట్ రాకుండా ఆడిట్ ఫైల్స్ అన్నీ కూడా ప్రాఫిట్లో వచ్చేలాగా బాగా మేనేజ్ చేసావు. మేడం అది కాదు మేడం, నేనైతే ఇప్పుడు దీన్ని మేనేజ్ చేశాను, కానీ ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ రైడ్ అలాంటివి జరిగినప్పుడు ఇది బయటపడుతుంది. అప్పుడు చైర్మన్ సార్ నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తారేమో. అదంతా నేను చూసుకుంటాను కదా, అయినా అప్పటి వరకు రానివ్వను కదా. ఖచ్చితంగా ఇంకొక టూ త్రీ మంత్స్లో మన రెస్టారెంట్ ప్రాఫిట్లోకి వస్తుంది. అప్పుడు తాతకి ఇది ఈ విషయంలో ఎటువంటి అనుమానం రాదు. అప్పుడు మనం అకౌంట్స్ అన్ని క్లియర్ చేస్తాం. నువ్వేం టెన్షన్ పడకు. అలాగే నువ్వు నాకు చేసిన ఫేవర్ ఎప్పటికీ నేను మర్చిపోను అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక పారిజాతం, ఏంటి జ్యోత్స్న ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు? మన రెస్టారెంట్ రెండు మూడు నెలల్లో ప్రాఫిట్లోకి వస్తుందంటున్నావేంటి? ఆల్రెడీ మీ రెస్టారెంట్ ప్రాఫిట్లో ఉందని మీ తాత ఉదయం అందరి ముందు మెచ్చుకున్నాడు కదా. అంత సీన్ లేదు, అదంతా నిజం కాదు, నేను క్రియేట్ చేసిన అకౌంట్స్.
ఏంటి నువ్వు మాట్లాడుతుంది? అవును గ్రాని, నిజానికి తాత అనుకున్నట్లు రెస్టారెంట్స్ ప్రాఫిట్లో లేవు, మైనస్లో ఉన్నాయి. ఈ విషయం తాతకి తెలిస్తే సీఈఓగా నన్ను పెట్టినందుకు ఏం ప్రయోజనం లేదని తాత అనుకుంటాడని తాత ముందు అలా బిల్డప్ ఇవ్వడానికి అకౌంటెంట్ని మేనేజ్ చేసి ఫైల్స్ అన్నిటినీ కూడా నాకు అనుకూలంగా రాయించాను ప్రాఫిట్స్లోకి. ఏంటి నువ్వంటుంది? ఇంత పెద్ద నిజం మీ తాతకి మీ నాన్నకి తెలియకుండా చేశావా? అవును గ్రాని, కానీ ఈ విషయం బయటపడితే మీ తాత నిన్ను ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోడు. నిన్ను సీఈఓ పదవిలోంచి పీకేస్తాడు. అలాగే మీ తాత తీసుకునే నిర్ణయాలు చాలా దారుణంగా ఉంటాయే, నీకు అర్థం కాకపోవడం ఏంటి? గ్రాని, ఈ విషయం తాతకి తెలిస్తేనే కదా ప్రాబ్లం. తాతకి తెలియకుండా ఏం చేయాలో నాకు బాగా తెలుసు. అలాగనే కదా ఆ రోజు యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళందరినీ రెస్టారెంట్లోంచి తీసేసి నువ్వు ఏదో ఘనకార్యం సాధించాను అనుకున్నావు. కానీ ఏమైంది? ఆ కార్తీక్ గాడు దీప కలిసి ధర్నా చేసి వాళ్ళని ఉద్యోగాల నుంచి తీసుకునేలా చేశారు. మీ తాత ఆ రోజు నీ మీద చూపించే కోపానికి నిన్ను సీఈఓలోంచి తీసేస్తాడనుకున్నా. కానీ నువ్వు మీ తాతని బ్రతిమాలడ్డంతో నీకొక ఛాన్స్ అయితే మీ తాత ఇచ్చాడు. కానీ ఈ విషయం బయటపడితే జోస్న నిన్ను కాపాడటం ఎవరి వల్ల కాదు. గ్రాని, అది ఎప్పటికీ జరగదు. నేనుండగా ఎప్పటికీ తాతకి తెలిసే అవకాశం ఉండదు. చూస్తూ ఉండు, రెండు మూడు నెలల్లో మన ప్రాఫిట్ అంతా ప్లస్లోకి తీసుకొస్తాను. బావ కంటే నేనే గ్రేట్ అని తాతతో అన్ని పిల్ల చేస్తాను అని అంటుంది. పారిజాతానికి మాత్రం చాలా భయం వేస్తుంది. ఇది ఎప్పుడు దీని కొంప దీని ఇదే ముంచుకుంటుంది. ఎన్నిసార్లు చెప్పానో దీనికి అడ్డమైన పనులు చెయ్యకే అని. కానీ నా మాట వింటుందా? మళ్ళీ ఈసారి ఏ ఏం ప్రమాదం నెత్తిని తెచ్చుకొని పెట్టుకుంటుందో అని పారిజాతం అయితే అనుకుంటుంది. ఇక కార్తీక్ అయితే ప్రతి బ్యాంకుకి వెళ్ళి బ్యాంక్లో లోన్ అవడం లోన్ కోసం ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి శ్రీధర్ కూడా వస్తాడు. ఇక కార్తీక్ మేనేజర్ని లోన్ ఇవ్వమని, అలాగే కావాలంటే నేను షూరిటీ సంతకం కూడా చేస్తాను అని మాట్లాడుతూ ఉంటే, నీ బోర్డు షూరిటీ సంతకం ఎవరికి కావాలయ్యా? ఆస్తి డాక్యుమెంట్స్ లేకుండా, ఏదైనా ప్రాపర్టీ లేకుండా మేము ఎట్టి పరిస్థితిలోనూ లోన్ ఇవ్వం. ఈ సర్టిఫికేట్స్ ఫేకో ఒరిజినల్ ఎవరికి తెలుసు? అయినా వీటి ద్వారా మేమేం చేయగలం? వెళ్ళు వెళ్ళవయ్యా, మీలాంటి వాళ్ళు రోజుకి వంద మంది వస్తారు. మీతో ఇలా డిస్కషన్ చేస్తే మా టైం అంతా వేస్ట్ అవుతుంది అని మేనేజర్ అయితే కార్తీక్ని తిట్టి బయటికి గంటేమని వాచ్మ్యాన్కి చెప్తాడు. ఇక అప్పుడే శ్రీధర్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి, ఏంటి సార్ ఏంటి ప్రాబ్లం? ఏముంది, అతనంట లండన్లో చదువుకున్నాడంట. ఆ డాక్యుమెంట్స్ సర్టిఫికేట్స్ నా దగ్గర పెట్టి బ్యాంక్లో లోన్ అడుగుతున్నాడు. అంత ఈజీగా అతను లండన్లో చదువుకున్నాడని మేమెలా నమ్ముతాం? ఎలా లోన్ ఇస్తాం? అందుకే పొమ్మన్నాం అని వెనకాలనే ఇక శ్రీధర్ బయటికి వస్తాడు. ఆగురా కార్తీక్ అని వెనకాలనే, మాస్టారు మీరా?
నేనంతా చూశానురా, నా కళ్ళతో నేను చూశాను. ఇంకా ఎన్ని నా అవమానాలు పడతావు? ఇప్పటికే మీ అమ్మతో నువ్వు, నీ భార్య, నీ కూతురు ఎన్ని కష్టాలు పడుతున్నారో నా కళ్ళతో చూస్తున్నా. ఇవన్నీ సరిపోనట్టు ఇప్పుడు లోన్ తీసుకుంటున్నావా? లోన్ తీసుకొని ఏం చేద్దామనుకుంటున్నావు? దీప పేరున రెస్టారెంట్ పెట్టి మీ తాత కంటే నీ రెస్టారెంట్ నెంబర్ వన్ పొజిషన్లో తీసుకెళ్ళి బెస్ట్ రెస్టారెంట్ అవార్డు గెలుచుకోవాలనుకుంటున్నావా? అది కలలో అయినా జరుగుతుందనుకుంటున్నావా? చూడండి మాస్టారు, నీలాగా పగటిపూట కలలు కనే బుద్ధి నాకు లేదు. నేను ఎప్పుడు ఏ కళ కనను, నిజం జరిగేదే చెప్తాను. అవునారా? అయితే జాతకం చెప్పుకోవచ్చుగా నువ్వు నీ భార్య కలిసి. ఇలా రెస్టారెంట్ పెట్టడానికి అప్పు కోసం ఎందుకు రావటం? అలాంటివి చెప్పాల్సి వస్తే ముందు నువ్వు చెప్పుకో. ఎందుకంటే ఎవరి చరిత్ర ఎవరు ఎలా అయిపోతారో నువ్వే బాగా చెప్తున్నావు కదా. ఒరే కార్తీక్, అనవసరంగా నాతో గొడవ పెట్టుకోమాకు. అయినా ఇప్పుడు నువ్వు నాతో రెచ్చిపోయి మాట్లాడినంత మాత్రాన నీకు రూపాయి కూడా ప్రయోజనం ఉండదు. అదే నువ్వు చేసిన తప్పులకి నాకు ఒక్కసారి సారీ చెప్పి మీరందరూ నన్ను కలుపుకుంటే మీ లైఫే మారుతుంది. నువ్వు లోను కోసం ఇలా ప్రతి బ్యాంకుకి తిరగనవసరం లేదు. నువ్వు పెట్టాలనుకున్న రెస్టారెంట్కి ఎంత ఖర్చైనా నేను పెడతాను. కాకపోతే ఒకే ఒక కండిషన్, ఆ రెస్టారెంట్కి నా పేరుండాలి. ఏమంటావు? డీల్ ఓకేనా? చండాలంగా ఉంది, చెత్తలా ఉంది. అసలు ఈ ఐడియా ఇచ్చిన వేడేవాడు ఎవడైనా అయితే చాలు చాలు. అర్థమైంది అర్థమైంది కదా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. నా రెస్టారెంట్కి ఎలా లోన్ తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అని కార్తీక్ కోపంగా అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేస్తాడు. ఇక జోస్న రౌడీ దగ్గరకైతే వస్తుంది. ఇక రౌడీ, చెప్పండి మేడం, ఏం కావాలి? నాతో ఏమవసరం? చూడు, అంతకుముందు ఒక అమ్మాయిని చంపమంటే దాంతో చావు దెబ్బలు తిని పారిపోయావు. అదే అది నా లైఫ్లో చాలా పెద్ద సిగ్గుతో తలదించుకునే విషయం మేడం. అసలు ఆ అమ్మాయికి అంత బలం ఎక్కడుందా అని నేనే షాక్ అయ్యాను. మీరు ముందే చెప్తే ఓ పది మందిని తీసుకొచ్చేదాన్నిగా. ఎందుకు వాళ్ళతో కూడా దెబ్బలు తినిపించడానికా? మేడం సరే, నేను చెప్పేది విను. నీకు ఇంకొక అవకాశం ఇస్తున్నా. ఆ అమ్మాయినే ఆ అమ్మాయిని చంపడానికేనా? నీకంత సీన్ లేదులే. కానీ చూడు, ఈ ఫోటోలో ఉన్న అతను దాసు. ఇప్పుడు అన్కాన్షియస్లో ఇంట్లో పడుకున్నాడు. అతన్ని నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ చంపేయాలి. దానికి నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను. పని త్వరగా ముగిస్తే నువ్వు అనుకున్నట్టు డబ్బుని తీసుకోవచ్చు. ఏదైనా తేడా వస్తే రానివ్వను మేడం, ఎట్టి పరిస్థితిలో రానివ్వను. చూడు, నన్ను నువ్వు ఏదైనా తేడా వస్తే నా పేరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బయట పెట్టద్దు. నో మేడం, అలా ఎందుకు చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పేరు బయట పెట్టను అని చెప్పేసి అంటాడు. ఇక జ్యోత్స్న, దాసు ఈరోజుతో నీ చాప్టర్ క్లోజ్. గ్రానీ నీ కోసం శాంతి హోమాలు చేయించి నిన్ను స్పృహలోకి తెప్పించాలి అనుకుంటుంది. కానీ ఈ దెబ్బతో నువ్వు పైలోకానికి పోవడం గ్యారంటీ. అవును, నువ్వు చచ్చాక ఆ తర్వాత దీప గురించి బావ గురించి ఆలోచిస్తాను అని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా రౌడీ జ్యోత్స్న దగ్గర అడ్రస్ అంతా తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోకి కార్తీక్ అయితే దీప టీ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక కార్తీక్, thank you దీప, తలంతా చాలా చిరాగ్గా అనిపించింది, నీ టీ తాగితే ఇప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏమైందిరా కార్తీక్, లోన్ కోసం వెళ్ళి అంత ఇరిటేటింగ్గా వచ్చావు? ఏముంది, ఆ మాస్టర్ కనిపించాడు, మళ్ళీ మీ నాన్న కనిపించాడా? నీతో మళ్ళీ గొడవ పడ్డాడా? ఈసారి గొడవ పడ్డం కాదు, ఉచిత సలహాలు జాతకాలు కూడా చెప్తున్నాడు రోడ్డు మీద నిలబడి. ఏంట్రా నువ్వు అంటుంది? అవును మమ్మీ, లోన్ లోన్ ఇప్పిస్తాను, లో రెస్టారెంట్కి నా పేరు పెట్టు, అలాగే అందరూ నాతో కలిసిపోండి అని ఉచిత సలహాలు ఇస్తున్నాడు. ఆ మనిషి ఎప్పటికీ మారడా, బుద్ధి ఇంకా మారదా అని చెప్పి కాంచన అంటూ ఉంటే అప్పుడే కావేరి ఇంటికి వస్తుంది. ఆ మనిషి మారితే మనందరం ఇలా ఎందుకుంటామక్క, ఎప్పుడో అందరం కలిసి సంతోషంగానే ఉండేవాళ్ళం కదా అని కావేరి అంటుంది. దాంతో కాంచన, కావేరి ఇలా వచ్చావేంటి? ఏం లేదక్కా, నన్నే ఒకసారి చూడాలనిపించింది అందుకే వచ్చాను అని అనగానే ఇంకా కాంచ ఇంకా దీప కావేరికి కాఫీ తీసుకుని వస్తూ ఉంటే ఇంతలోకి కార్తీక్, నీతో ఒక విషయం చెప్పనా? చెప్పండి చిన్నమ్మ. ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? నువ్వు నన్ను చిన్నమ్మ అని ప్రేమగా పిలిచావు కాబట్టి నేను నీతో కూడా ఇలా ప్రేమగా ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటి చిన్నమ్మ అది? నువ్వేమీ అనుకోనంటే నాకు తెలిసిన ఒక బ్యాంక్ మేనేజర్ ఉన్నాడు, ఆయనతో నేను మాట్లాడాను, నీకు లోన్ ఆయనైతే ఇప్పిస్తాడు, వెళ్ళి కలవచ్చు కదా కార్తీక్. ఇందులో నా సహాయం ఏమీ లేదు, కేవలం నేను అతనికి నీతో మాట్లాడానంతే మాత్రమే. వద్దు చిన్నమ్మ, ఇప్పటికే మీరు శౌర్య ఆపరేషన్కి డబ్బులిచ్చారని ఆ మాస్టారు మమ్మల్ని చులకం చేసి మాట్లాడుతున్నాడు. అలాగే ఈ విషయం తెలిస్తే ఆయన ఇంకా చాలా ఓవర్గా మాట్లాడతాడు. అందుకే ఈ సహాయం నేను తీసుకోలేను. ఈ సహాయం నేను వద్దంటుంది కేవలం ఆ పెద్ద మనిషి గురించి, నీ గురించి కాదు చిన్నమ్మ అని అంటాడు. ఇక కావేరి ఆ మాటలకి కాంచన వైపు చూస్తుంది. కాంచన, అర్థం చేసుకో కావేరి అని వెనకాలనే, నాకు తెలుసక్క, మీ అందరికీ నా మీద అభిమానం ఉంది, ఆ అభిమానంతోనే నేను ఇబ్బంది పడకూడదని మీరు ఇలా మాట్లాడుతున్నారు, నాకంతా అర్థమైంది అని చెప్పేసి అంటుంది. ఇక కావేరి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇంకా దీప లోపలికి వెళ్ళి, కార్తీక్ బాబు, ఇక మీరు లోన్ల కోసం ఏ ప్రతి బ్యాంకుకి తిరగాల్సిన అవసరం లేదు. ఏమైంది దీపా, ఎందుకు అలా అంటున్నావు? ఇదిగోండి కార్తీక్ బాబు, ఈ డాక్యుమెంట్స్ని పెట్టి మీరు లోన్కి అప్లై చేయండి. ఇవి ఏం డాక్యుమెంట్స్ దీపా? ముత్యాలగూడెంలో ఉన్న మా నాన్న ఇచ్చిన ఇల్లు వాటికి సంబంధించిన పేపర్లే ఇవి. దీపా, ఇవి ఇవి మన అల్మరాలో ఉన్నంత వరకు వీటి వల్ల మనకే ప్రయోజనం లేదు. అదే ఇవి మీ బ్యాంక్లో పెడితే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ఇది మీకు అవసరమవుతుంది. కాదనద్దు కార్తీక్ బాబు, దీప చెప్పింది నిజమేరా కార్తీక్. ప్రతి ఒక్కరు ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అడుగుతున్నారన్నావు కదా, ఈ డాక్యుమెంట్స్ తీసుకుంటే ఖచ్చితంగా లోన్ వస్తుంది. కానీ అమ్మమ్మి, ఈ లోను దీప పేరున తీసుకోవాల్సి వస్తుంది. దీపకి ఇల్లుంది కాబట్టి దీపకే లోన్ ఇస్తారు. సరే నా పేరే తీసుకోండి కార్తీక్ బాబు అని దీప అంటుంది. ఇక కార్తీక్, సరే దీప, నేను వెంటనే నాకు తెలిసిన అతనితో మాట్లాడి త్వరగా లోన్ వచ్చేయడానికి ఏర్పాట్లు చేస్తాను అని కార్తీక్ అయితే ఇంకా బయలుదేరుతాడు. ఇక ఇంతలోకి దీప జ్యోత్స్న పురమాయించిన రౌడీ అయితే ఇక అచ్చం డాక్టర్ లాగా రెడీ అవుతాడు. అలాగే ముఖానికి కూడా మాస్క్ పెట్టుకుంటాడు. ఇక ఎలా అయినా మేడం చెప్పినట్టు వాణ్ణి ఫినిష్ చేయాలి. వాణ్ణి ఫినిష్ చేయడానికి ఈ పాయిజన్ ఇంజెక్షన్, ఈ ఇంజెక్షన్ ఒక్కసారి వాడికి గుచ్చాను అంటే వాడు చేస్తాడు. నా పని చాలా ఈజీ అవుతుంది. ఇంత చిన్న పనికి ఆమె అంత ఓవర్ చేసింది అని చెప్పేసి ఇక అతను డాక్టర్ గెటప్లో కాశీ ఇంటికైతే వస్తాడు. ఇంతలోకి అప్పుడే స్వప్న కూడా ఇక ఇంట్లోనే ఉంటుంది. ఇంతలో కాశీ, ఏంటో తిల్లు, నాన్నను అలా చూస్తూ ఉంటే రోజు రోజుకి చాలా బాధగా అనిపిస్తుంది. కాశీ, ఎందుకలా బాధపడుతున్నావు? డాక్టర్ చెప్పారు కదా మావయ్య గారికి త్వరలోనే రికవరీ అవుతుందని, ఎప్పట్లాగే మనతో కలిసి ఉంటారని. ఇక నీకు భయం ఎందుకు, బాధ ఎందుకు? డాక్టర్ చెప్పినట్టు మనం టైంకి మెడిసిన్స్ వేసి మావయ్యని బాగా చూసుకుంటే మావయ్య ఎప్పట్లాగే మనతో కలిసి సంతోషంగా ఉంటారు. జరుగుతుందంటావు తిల్లు? జరుగుతుంది. మావయ్య చాలా మంచివాడు, ఎవరికి ఏ అన్యాయం చేయలేదు. అలాంటి మావయ్యకి ఏం జరుగుతుంది? అవును, నాన్న ఎంత మంచివాడు, ఎవరికి కనీసం ఒక మాట కూడా అనడు. అలాంటి నాన్నని ఎవరు కొట్టారో నాకు తెలీదు. కానీ నాన్నని ఎవరు కొట్టారో తెలిస్తే మాత్రం వాళ్ళని ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టను కాశీ అయితే అంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే డాక్టర్ గెటప్లో ఉన్న ఆ రౌడీ అయితే కాశీ ఇంటికి వస్తాడు. రాగానే కాశీ అలాగే స్వప్న డాక్టర్ వైపు అలా చూస్తూ ఉంటారు. మీరు? నేను డాక్టర్నమ్మా, కనిపించట్లేదా? అవును, మేము మిమ్మల్ని పిలవలేదు కదా. అదేంటి, మీ నాన్న దాసుని చెకప్ చేయడానికి డాక్టర్ గారు నన్ను ఇంటికి పంపించారే. అదేంటి, నిన్నే డాక్టర్ వచ్చి చెకప్ చేశారు కదా, మళ్ళీ ఈరోజు మిమ్మల్ని పంపించడం ఏంటి అని కాశీ అంటాడు. ఇక స్వప్న కూడా, అవును కదా కాశీ, డాక్టర్ కూడా మనకేం చెప్పలేదే. చెప్పలేదా? డాక్టర్ పేషెంట్కి త్వరగా స్పృహ రావాలి అంటే ఏదో ఇంజెక్షన్ చేయాలి, అది చేయడానికి నాకు టైం సరిపోదు, నువ్వు వెళ్ళు అని నాతో చెప్పారు, అందుకే నేను వచ్చాను ఈ ఇంజెక్షన్ ఇద్దామని. అవునా తిలు, అంటే నాన్న త్వరగా స్పృహలోకి వచ్చే అవకాశం ఉందని డాక్టర్ చెప్పారుగా, అందుకే ఇంజెక్షన్ చేయమని చెప్పారేమో. అవునేమో కాశీ, ఒకసారి డాక్టర్కి ఫోన్ చేసి కనుక్కోవచ్చు కదా అని వెనకాలనే రౌడీ చాలా భయపడిపోతాడు. ఇప్పుడు వాడికి ఫోన్ చేస్తే నా గురించి నిజం తెలిసిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక కాశీ అయితే డాక్టర్కి ఫోన్ చేయబోతూ ఉంటే ఇంతలోకి అప్పుడే డాక్టర్ ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయడు. అతను ఆపరేషన్ థియేటర్లో ఉంటాడు. దాంతో స్వప్న అయితే డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. చూడండమ్మా, నేను డాక్టర్ని, డాక్టర్ని కూడా మీరు ఇలా అనుమానిస్తారా? నా పని నేను చేసుకోమంటారా లేదంటే వెళ్ళిపోమంటారా? మీ నాన్న త్వరగా స్పృహలోకి రావడానికే కదా ఈ ఇంజెక్షన్ అని అనగానే ఇక కాశీ పర్లేదు డాక్టర్ రండి అంటూ లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇక పడుకున్న దాస్కైతే ఇంజెక్షన్ చేయడానికి రౌడీ అయితే తన బ్యాగ్లో ఉన్న ఇంజెక్షన్ని అలాగే సిరింజన్ని తీస్తూ ఉంటాడు. ఇంతలోకి అలాగే దీప కార్తీక్ కాశీ స్వప్న ఇంటికైతే వస్తారు. ఇక స్వప్న దీప స్వప్న కాశీ అని పిలుస్తూ ఉంటే కాశీ వదిన వాళ్ళు వచ్చినట్టున్నారు, నేను వెళ్తున్నానుండు అంటూ స్వప్న అయితే బయటికి వస్తుంది. ఇంతలో దీప అలాగే కార్తీక్ హాల్లో ఉంటారు. ఇక కాశీ ఒక్క నిమిషం డాక్టర్ అంటూ బయటికి వస్తాడు. ఇక రౌడీ అయితే వాళ్ళు బయటకు వెళ్ళారు, నా పని ఇప్పుడు చాలా ఈజీ అవుతుంది అని చెప్పేసి ఇక జోబులో ఉన్న ఆ సిరంజ్ అండ్ బాటిల్ని అయితే తీసి క్యాప్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే క్యాప్ లాక్ అయ్యి ఎంతసేపటికి ఓపెన్ అవ్వదు. ఇంతలో కార్తీక్ అలాగే దీప రావడంతో కాశీ స్వప్న వదినా అన్నయ్య ఇలా వచ్చారేంటి, చెప్తే మేమే వచ్చేవాళ్ళం కదా, నువ్వే ఎప్పుడు మా ఇంటికి రావడం తప్ప బాబాయ్ని ఈ పరిస్థితిలో ఒక్కసారి కూడా చూడ్డానికి రాలేదు, సౌరికాలు అవటంతో రావడానికి కుదరలేదు, అందుకే మావయ్యని చూసి వెళ్దామని వచ్చాం అని కార్తీక్ అయితే అంటాడు. ఇప్పుడే డాక్టర్ కూడా వచ్చాడు బావా, ఇంజెక్షన్ చేయాలని చెప్పారు. అవునా, మరి మీరు బయటకు వచ్చారేంటి, పదండి వెళ్దాం అంటూ లోపలికైతే వెళ్తారు. ఇంతలోకి అప్పుడే సిరంజన్ క్యాప్ ఓపెన్ అవుతుంది. ఇక ఆ రౌడీ ఇంజెక్షన్ని ఇక సిరంజన్లో పెట్టి ఇక ఆ పాయిజన్ మొత్తాన్ని ఇంజెక్షన్లోకి ఫిల్ చేస్తాడు. ఆ తర్వాత దాసుని పట్టుకోమని ఇక కాశీకైతే చెప్తాడు. ఇక కాశీ ఏమో చెయ్యి పట్టుకుంటాడు. అలా పట్టుకోవడంతో ఒక్కసారిగా ఆ డాక్టర్ ఇంజెక్షన్ని చేయబోతూ తన ముఖం మీద ఈగ వాలడంతో ఒక్కసారిగా చేతిని ఇలా ఇలా దులుపుతూ ఉండడంతో ముఖానికి ఉన్న మాస్క్ అయితే ఊడి కింద పడుతుంది. అలా పట్టంతో ఒక్కసారిగా దీప ఆ ముఖ ఆ ముఖాన్ని చూస్తుంది. ఆగరా నువ్వు కార్తీక్ బాబు, ఆ రోజు నన్ను చంపడానికి వచ్చిన రౌడీ వీడు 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 బాబాయ్ని ఏదో చేయడానికి ఇక్కడికి వచ్చాడు అని వెనకాలనే, ఒరేయ్ రౌడీ వెధవా, నువ్వు డాక్టర్ వెంట్రా, డాక్టర్ గెటప్లో ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎందుకు ఈ ఇంజెక్షన్ మా బాబాయ్కి చేయాలని చూస్తున్నావు చెప్పరా అని ఇద్దరూ కలిసి ఇక ఆ రౌడీని పట్టుకుని అడుగుతూ ఉంటే కాశీ స్వప్న షాక్ అవుతారు. ఏంటి బావా మీరంటుంది, ఇతను డాక్టర్ కాదా? కాదు కాశీ, అప్పుడు నన్ను చంపాలి అనుకున్నాడు, ఇప్పుడేమో డాక్టర్ వేషంలో ఇక్కడికి వచ్చి బాబాయ్కి ఇంజెక్షన్ చేస్తున్నాడంటే ఖచ్చితంగా వీడు బాబాయ్ని చంపడానికి ఇక్కడికి వచ్చాడు. చెప్పరా, ఎవరు నిన్ను ఇక్కడికి పంపించింది? ఆ రోజు కూడా నువ్వు మా నుంచి తప్పించుకున్నావు, చెప్తావా లేదా అంటూ దీపా కార్తీక్ ఇద్దరు కూడా ఇక ఆ రౌడీని చిత్త కొడుతూ ఉంటే కాశీ కూడా అతన్ని వెనక నుంచి పట్టుకొని ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తానుండు, నీ పని వాళ్ళే తెలుస్తారు అని వెనకాలనే ఇక ఆ రౌడీ, సార్ సార్ నన్ను పోలీసులకి అప్పగించద్దు సార్, మీ దండం పెడతాను అని వెనకాలనే, అయితే చెప్పు, ఆ రోజు దీపని చంపడానికి నిన్నెవరు పురమాయించారు, ఇప్పుడు బాబాయిని కూడా చంపడానికి వచ్చావు, చెప్పరా ఎవరు నిన్ను చెప్పింది అని వెనకాలనే, నాతో ఇదంతా చేయించింది జోష్నా మేడం అంటూ ఒక్కసారిగా ఇక ఆ రౌడీ ఆ పేరు చెప్పడంతో ముగ్గురు షాక్ అవుతారు. ఇక ఆ గ్యాప్లో ఆ రౌడీ అక్కడి నుంచి పారిపోతాడు. ఆ మాట విన్న దీపా, కార్తీక్, కాశీ, స్వప్న అందరూ కూడా షాక్ అవుతారు. ఇక జోష్నా అన్న పేరుతో దాసు కూడా ఉలిక్కి పడి లేస్తాడు. ఇక నిజం చెప్పాలి జోష్నా, జోష్నా నిజం చెప్పాలి అంటూ ఒక్కసారిగా కాశీ ముందు దాసు అరుస్తూ అలా స్పృహ కోల్పోతాడు. ఇక కాశీ, ఏంటి బావా ఆ రౌడీ ఏంటి ఏమంటున్నాడు? జోష్నక్క నాన్నని దీపక్కని చంపాలనుకుందా? దీపక్కని చంపాలనుకుందంటే నీ నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్న జోష్నకి దీపక్క పెళ్లి చేసుకుందన్న కోపం అనుకోవచ్చు, కానీ నాన్నని ఎందుకు చంపాలనుకుంటుంది? అంటే నాన్నని కొట్టింది జోష్నక్క. ఇవన్నీ తెలియాలంటే జోష్నని జోష్ననే నిలదీయాలి, పద వెళ్దాం అంటూ కాశీ కార్తీక్ దీప ఇక పోలీసులు తీసుకెళ్లి జోష్న ఇంటికైతే వస్తారు. ఒక్కసారిగా శివనారాయణ, ఆగండి, నా ఇంట్లోకి మీరెందుకు వస్తున్నారు, పోలీసులు ఎందుకు తీసుకొచ్చావు అని వెనకాలనే, చూడండి శివనారాయణ గారు, మీ మనవరాలు కార్తీక్ వాళ్ళ భార్యని అలాగే కాశీ వాళ్ళ నాన్నని చంపడానికి ఒక రౌడీని పురమాయించిందని కంప్లైంట్ ఇచ్చారు. ఆ రౌడీ చెప్పిన ఎవిడెన్స్తోనే మేము మీ మనవరాలు జోష్నని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని వెనకాలనే శివనారాయణ, దశరథ అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్.